ఇళ్లలో చోరీలు, బడాబాబుల్ని టార్గెట్ చేసుకుని భారీగా కొల్లగొడుతూ వరుస దోపిడీలతో రెచ్చిపోతున్న Robinhood ఎవరు?
వాడెవడో మ్యాప్ వేసి మొత్తం పట్టుకెళ్ళిపోతుంటే ఈ టీవీ వాళ్ళు ర్యాప్ సాంగ్స్ చేస్తున్నారు. మీ అందరికీ కామెడీగానే ఉంటుంది. మండిపోయేది మాకు కాదా?
సార్ సార్, బీపీ షూటప్ అవుతుంది, ప్లీజ్ కామ్ డౌన్ sir.
బయటే కూర్చున్న వాళ్ళు వాళ్ళు పోయాయని చెప్పుకొని బాధపడ్డానికి నా దగ్గర రాలేదయ్యా. నా బిజినెస్ పార్ట్నర్ అగర్వాల్ ఇంట్లో చోరీ జరిగిందని తెలిసి నన్ను పరామర్శించడానికి వచ్చారు. వాడింట్లో జరిగితే ఏంటి, నా ఇంట్లో జరిగితే ఏంటి? హోమ్ మినిస్టర్ అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. నువ్వు ఏం చేస్తావో, ఎవరిని దింపుతావో నాకు తెలియదు. ఈ కేసు సాల్వ్ అవ్వాలి, ఆ దొంగ దొరకాలి.
Victor Varghese,
ఎవడాడు?
wild dog. వాడి ఇన్స్టింక్ట్ ని తప్ప ఎవరిని నమ్మడు. Zero unsolved cases. Consider the cases solved, sir. Victor's on it.
ఏం జరిగింది?
ఇంట్లో లక్ష్మీ పూజ ఉందని ఉదయం 5 గంటలకే లేచింది సార్. పూజా గదిలో బంగారం పెట్టాలి. సెక్యూరిటీ నచ్చరు ఎందుకని సీసీ కెమెరాలు ఆఫ్ చేశాము. ఎక్కడి నుంచి వచ్చాడో N95 mask వేసుకుని ఒకడు వచ్చాడు సార్. ఎన్నుంటే అన్నీ పట్టుకుపోయాడు.
మనిషి ఎలా ఉన్నాడు?
యావరేజ్గా ఉన్నాడు సార్.
అచ్చా సునో, ఆయన నీ గురించి అడగలేదు. మనిషి 6 ఫీట్ హైట్ ఉంది, బాడీ ఆల్మోస్ట్ 6 ప్యాక్ ఉంది. ఆయనది చాలా స్మార్ట్ ఉంది.
ఏ క్యారే?
చుప్, పోలీసులకి డాక్టర్లకి సచ్చి బతానా.
Body language any clue?
కళ్ళు చాలా క్లాస్ ఉన్నాయి, బాడీ లాంగ్వేజ్ మాస్ ఉన్నాయి. మాస్క్ అలా లిప్స్ కనిపించలేదు, కానీ వాకింగ్ స్టైల్
నువ్వు నోట్ చేసుకో.
సార్, మీరు ఖచ్చితంగా దొంగది పట్టుకోవాలి సార్.
ఏ క్యారే?
మార్నింగ్ అగర్వాల్ ఇంటి దగ్గర స్పాట్ అయిన ఈ బైక్ ఇప్పుడు సోనా బజార్లో స్పాట్ అయింది సార్.
సరౌండింగ్ ఏరియాలో బల్క్ అమౌంట్లో ఇల్లీగల్ గోల్డ్ డీలింగ్స్ చేసే కింగ్ పిన్ డీటెయిల్స్ ఇమీడియట్ గా కావాలి.
సేట్ చమన్ లాల్ ఆ మార్కెట్లో వాడే కింగ్ పిన్. కానీ మనం వెళ్ళేదాకా డీల్ జరగదు సార్. ఎర్లీ మార్నింగ్ 5 AM Agarwal ఇంట్లో చోరీ చేసి ఇంత రిలాక్స్డ్గా ఇప్పుడు సోనా బజార్కు వెళ్తున్నాడంటే వాడి యాటిట్యూడ్ ఏంటో మీకు అర్థమవుతుందా సార్?
Interrogation room ready చేయి. ఈరోజు ఆ దొంగతో నీకు డిన్నర్ డేట్.
ఏం సేటు, బ్యాగ్ తెచ్చామంటావా?
ఈరోజు వద్దులే జానీ, చుట్టూ పోలీసులున్నారని డౌట్గా ఉంది.
పోలీసులా?
రిస్క్ వద్దులే జానీ.
రేయ్, చుట్టూ పోలీసులు ఉన్నారంట. ఎంతమంది ఉన్నారో తెలియదు. సేటి రోజు బ్యాగ్ తేవద్దన్నాడు.
They must be the criminals. Move. Break the door.
ఎంతమంది ఉన్నారో ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదన్నావు కదరా. మొత్తం 13 మంది డ్యూటీలో ఉన్నారు కానీ డైటింగ్లో లేదనుకుంటా. పొట్టలు షర్టులు దాటి బయటకు వస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళకి మనకి సంబంధం లేదని తెలుసుకోవడానికి 10 నిమిషాలు టైం పడుతుంది. ఈ గ్యాప్లో గోల్డ్ మార్చడం కాదు, గోల్డ్ షాపే కొట్టేయచ్చు.
అసలు పోలీసులు వస్తున్నారని నీకెట తెలుసురా?
వాళ్ళు వచ్చినా రాకపోయినా వస్తారని ప్రిపేర్ అయితే వచ్చినా ప్రాబ్లం ఉండదు.
ఇక్కడ ఏదో జరిగింది. ఏం జరిగిందో నిజం చెప్పు చమన్లాల్.
సార్, నా పేరు చమన్లాల్ కాదు, ప్యారేలాల్. కావాలంటే బోర్డు చూడండి. ఏ కౌన్ రే, మేరే షాప్ కో చమన్లాల్ బోర్డు లిఖే లగాయా?
వీడెవడో గేమ్ బాగా ఆడుతున్నాడు. నాటింటో చూపిస్తాం. భరత్ ఈ ఏరియా సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఇమీడియట్ గా నాకు కావాలి.
సార్, Okay sir.
Hello,
Interrogation room ready. దొంగ దొరికాడా?
సారీ దొరికేశాడు.
Catch the bloody bugger. Move.
ఆ లాకర్ రూమ్ మొత్తం బ్లర్ ఉంది. వాడున్నాడా?
ఉన్నాడు కాబట్టే ఇంకా బ్లర్ ఉంది సార్. ఆ రూమ్ డోర్ బ్రేక్ చేయాలంటే వాడి తాత దిగి రావాలి. There is no way to escape. He's trapped.
దొరికావరా Robinhood?
ఆయన Robinhood పట్టుకోవడానికి వచ్చారు, మా స్పెషల్ ఆఫీసర్.
స్పెషల్ ఆఫీసరా? మళ్ళీ మిస్ అయ్యాడు.
ఎవడాడు?
Robinhood మీద ఫస్ట్ కేసు పెట్టింది ఇతనే సార్. స్టాక్ బ్రోకర్ రామలింగేశ్వరరావు కొడుకు.
సార్, మా ఇంట్లో దొంగతనం జరిగింది. మా నాన్న సంపాదించింది మొత్తం పోయింది. నాన్న చనిపోయాడు సార్. ఆ దొంగ గురించి ఏం తెలియలేదు కదా.
I'm so sorry Ram, మేము ట్రై చేస్తున్నాం.
నా కుటుంబం నాశనం చేసిన ఖచ్చితంగా పట్టుకుంటాను. మీకు ఇది ఉద్యోగమే సార్, నాకు ఉద్యమం. ఉద్యమం.
సార్, ఇక్కడ ఆపరేషన్ టెక్నీషియన్స్ గా వచ్చిన 20-30 మంది ర్యాండమ్ గా పారిపోతున్నారు సార్.
ఎవరైనా పట్టుకున్నారా?
ఒకడిని ఆపడిగితే సినిమా షూటింగ్ అని చెప్పి ఆ డ్రెస్ వేసుకుని వచ్చామని చెప్పారు సార్.
ప్రతిసారి మన ఫోకస్ షిఫ్ట్ చేసి వాడు ఎస్కేప్ అవుతున్నాడు.
ఎక్కడికి ఎస్కేప్ అయినా నేను మాత్రం వాడిని ఖచ్చితంగా పట్టుకుంటాను.
ఏరా హీరో అనుకుంటున్నావా? నన్ను దాటి వాడిని పట్టుకోగలవా?
మీకు ఉద్యోగమే సార్, నాకు ఉద్యమం. ఖచ్చితంగా పట్టుకుంటాను.
ఇంకోసారి కేసులో ఎక్కడ కనిపించినా, అసలు ఖాళీగా కనిపించినా ఆ Robinhood నువ్వేనని లోపలేసి కేసు క్లోజ్ చేస్తా.
అవును సార్, నేనే Robinhood ని. ఈ రోజు నుండి నా పేరు కూడా Robinhood. చేయండి సార్, అరెస్ట్ చేయండి.
ఇంకొక్క మాట మాట్లాడినా
చేయండి, షూట్ చేయండి.
ప్లీజ్ నా మాట విను, అనవసరంగా ప్రాబ్లం ఎదుర్కోకు. ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
షరీఫ్, ఇక్కడ నుండి వాడి మూమెంట్స్ అన్నీ నాకు తెలియాలి.
సాయం చేసిన వాడికి కష్టం వస్తే సాయం పొందినవాడు అండగా నిలబడ్డం అన్నది ధర్మం.
గ్రేట్ ఎస్కేప్ రా. నువ్వు నన్ను ఒక ఫ్యామిలీ ఫోటో క్రియేట్ చేయమన్నప్పుడు దేనికా అనుకున్నా, ఈ రోజు అది భలే యూజ్ అయిందిరా. రే ఏమైందిరా?
చిన్నప్పుడు దిక్కు మొక్కు లేకుండా రోడ్డున పడున్నప్పుడు ఒక పెద్ద ఆయన ఇక్కడ తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టారు. అప్పటి నుంచి నాకు అన్నీ ఆయనే. ఈ రోజు పోలీసులు నా దాకొచ్చారు, రేపు ఆయన దాకా వస్తారు. అదే జరిగితే ఆశ్రమంలో పిల్లలందరినీ దొంగల్లా చూస్తారు. ఉన్న ఒక్క లైఫ్ వాడేశాను రా, ఛాన్స్ తీసుకోవద్దు. ఈ రోజు నుండి Robinhood కి రెస్ట్ ఇచ్చేసి రేపే జాబ్లో జాయిన్ అయిపోతాను.
ఇప్పటికిప్పుడు నీకు జాబ్ ఇచ్చేది ఎవర్రా?
గ్రౌండ్ బ్రేకింగ్ అచీవ్మెంట్ భారతదేశపు సంతతికి చెందిన
ఏవి ఫార్మాస్ మెడికల్ క్యానబీస్ తో తయారు చేసిన ఓరల్ క్యాన్సర్ క్యూర్ కి
ప్రపంచ వ్యాప్తంగా ప్రశంసలు పొందుతున్నాయి.
The Indian Medical Council has issued a license to start a second unit in India. By such, congratulating AV Pharmaceuticals Company and MD Mr. Abhinav Vasudev.
Good morning sir.
Good morning.
Breeze మరీ ఎక్కువ ఉంది ఈరోజు.
హే, సూట్ చాలా బాగుందయ్యా.
Thank you so much sir. Means lot coming from actually.
కానీ నువ్వే సూట్కి సెట్ అవ్వాలా, మార్చేయి. ఓకే.
భ్రష్టుడా.